Welcome to Ns Painting Works. నేను మీ నరేష్. ఈ వీడియో మొత్తం చూసే ముందు ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు పెయింటింగ్ గురించి ఉన్న అభిప్రాయాలు కానీ డౌట్స్ అయినా సరే కామెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టా డిఎంలో కానీ నన్ను అడగండి, మీకు క్లారిఫై ఇస్తాను. వీడియోలో వస్తే లాస్ట్ టైం ఇదంతా చూపించి సర్ప్రైజ్ అన్నాను కదా. సో ఇది సర్ప్రైజ్ ఏంటంటే ఇదంతా సీటింగ్ ఏరియా వస్తుంది. సెంటర్లో ఒక బార్ టేబుల్, అవతల వాటర్ ఉన్న స్పేస్ మొత్తం అక్వేరియం వస్తుంది. కొంచెం వైల్డ్ లైఫ్ ఫిషెస్తో ప్లాన్ చేస్తున్నాం, అంటే షార్క్స్ కానీ కొంచెం పెద్ద పెద్ద ఉంటాయి, టోటాయిస్ అలాంటివి. ఇదంతా సీటింగ్ ప్లస్ అక్వేరియం. ఈ పందిరి మీరు చూస్తే ప్రీవియస్ వీడియోలో మీరు చూసి ఉండొచ్చు, పాలిష్ చేస్తున్నా చెప్పాను. దీన్ని మొత్తం వాల్నట్ థీమ్ పెట్టుకున్నాం. ఈ బ్లూ కలర్ ఫ్రేమ్ అయితే ఉందో అవి రెండు కొత్తవి తలుపులు. కొత్తవి అంటే పాత వాళ్ళకి కొత్తవి, మాకి పాతవి. ఆ వైట్ కలర్ డోర్ ఏదైతే ఉందో ఆ డోర్ తీసేసి ఈ డోర్ని అక్కడ రీప్లేస్ చేస్తున్నాం. సో ఈ బ్లూ పెయింట్ ఏదైతే ఉందో ఇది మొత్తాన్ని తీసేసి ఫ్రెష్గా మళ్ళీ వాల్నట్ కలర్లో పెయింట్ చేస్తున్నాం. Paint in the sense polish. కొంచెం అప్పుడప్పుడు డబ్బింగ్లో అటు ఇటు అవుతుంటుంది, అడ్జస్ట్ అవ్వండి. ఆయన వచ్చిందంటే మేము రిలాక్స్ అయిపోవాల్సిందే. 20 మినిట్స్ టీ బ్రేక్ ఉంటుంది. ఈ టీ బ్రేక్లో ఈయన దగ్గర ఏమేమి దొరుకుతాయి అనేది మీరే వినండి.
కాఫీ, టీ, నమ్కీన్, బిస్కెట్, మురుకులు.
యాక్చువల్లీ సైట్ దగ్గరకు వచ్చేటప్పుడు ఒక మిస్ కాల్ చేస్తాడు అన్న, అన్న ఏమైనా తీసుకురావాలని చెప్పి. మనం ఒక మెనూ చెప్తే మెనూ మొత్తం వచ్చేస్తుంది. కాఫీ కానీ టీ కానీ, కాఫీలో షుగర్ లెస్, షుగర్, బటర్ మిల్క్, juices ఏది కావాలంటే అది స్నాక్స్తో సహా తీసుకొచ్చేస్తాడు ఆయన. ఆయన వచ్చాడంటే మేము 20 మినిట్స్ బ్రేక్ తీసుకుంటాం. మా సాయి ఒక క్రేజీ కాంబినేషన్ కనిపెట్టాడు. ఆ క్రేజీ కాంబినేషన్ ఇది తాగొచ్చా తాగకూడదు అనేది మీరు ఏమైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ఆ కాంబినేషన్ మీరు ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. రెండు మిక్సా సబ్జా ప్లస్ బటర్ మిల్క్.
వర్కర్లు అప్పుడప్పుడు ఇలాంటి తాగండి భయ్య, ఎంత కష్టపడతారు, తాగితేనే ఆరోగ్యంగా ఉంటుంది.
ఒక్కొక్కటి కాంబినేషన్ ఒక్కొక్కలా ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes tea break అయిపోద్ది. టీ బ్రేక్ అయిపోయిన తర్వాత మా పనులు మేము చేసుకుంటాం. కానీ ఈ టీ బ్రేక్లో 10 నిమిషాలు వాళ్ళని డిస్టర్బ్ చేస్తే మాత్రం నన్ను వేసుకుంటారు, ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్ టైం. మా సాయి గారు ఎప్పుడు కాంబినేషన్స్ కొంచెం క్రేజీగా వింతగా ఉంటాయి. సో జోక్స్ అపార్ట్, దాని తర్వాత మేము ఇక్కడ ఇంకొక పని ఏం చేస్తున్నాం అంటే లోపల ఆర్ట్ గ్యాలరీ ఒకటి ఉంది. ఆ స్పేస్లో మొత్తం బ్లాక్ థీమ్ అనుకున్నాము. సో ఆ రూమ్ మొత్తం బ్లాక్ ఉండాలి, ఎందుకంటే ఆర్ట్స్ వచ్చే ఆర్ట్స్ కూడా మొత్తం బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. మాకు ఒక రిఫరెన్స్ ఫోటో చూపించారు. సో ఆ రిఫరెన్స్ ఫోటో బేస్ చేసుకుని బ్లాక్ కలర్ మేము వెళ్తున్నాం. బ్లాక్ కలర్లో కూడా మరీ షైన్ కాకుండా మరీ మ్యాట్ ఫినిష్ కాకుండా. ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు ఎంత కొంత నా పని నచ్చుండొచ్చు, ఎక్స్ప్లెనేషన్ నచ్చుండొచ్చు, లేదా నేను ఇంతకుముందు చెప్పిన పెయింటింగ్ గురించి మీకు నచ్చుండొచ్చు. సో మరింత కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటివి ఇంకా కొన్ని డౌట్స్, ఇంకా కొన్ని క్లారిటీస్ పెయింట్స్ గురించి ఇస్తూ ఉంటాను. కంటిన్యూ చేద్దాం. సో ఈ బ్లాక్లో కూడా మేము యాక్చువల్లీ ఎక్స్ట్రా టింట్ ఒకటి తీసుకొచ్చా, అంటే ఇంకా బ్లాక్ సరిపోతే ఇంకొంచెం బ్లాక్ చేద్దామని తెలిసి ఏషియన్ పెయింట్స్లో డైరెక్ట్ టింట్ దొరుకుతుంది కదా, ఒక 1 లీటర్ అది తీసుకొచ్చాం. బట్ మేము ఆల్రెడీ తీసుకొచ్చిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ సార్కి నచ్చింది. బాగా కలిపేసాం. కలిపేసిన తర్వాత శాంపిల్ కోసం ఇదంతా వైట్ రూమ్, ఈ వైట్ రూమ్ని బ్లాక్ చేయాలి. సో ఇక్కడ ఏదైతే ఉందో ఇది మొత్తం క్లోజ్ చేసేస్తున్నాం. సీట్స్ వస్తున్నాయి. ఆ సీట్స్ మధ్యలో జాయింట్స్ అన్ని పుట్టితో ఫిల్ చేసి మళ్ళీ దాని మీద 2 కోట్లు, ఒక కోటి ప్రైమర్ వేసాము. ప్రైమర్ వేసిన తర్వాత 2 కోట్లు కలర్ వేయాలి. అది ఈ చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవి మా ఇద్దరు పెద్ద మనుషులు తీసేస్తారు. ఇది యాక్చువల్లీ క్యాఫిటేరియా నుంచి కిచెన్కి వాష్రూమ్కి ఎంట్రన్స్. ఈ వాష్రూమ్స్ అండ్ క్యాఫిటేరియా ఒకటే కలర్ కోసం సింగిల్ కలర్ వెళ్తున్నాం. అది ఆ వాల్ మీద మీకు మొన్న శాంపిల్స్ వేసాను కదా, ఆ శాంపిల్సే. ఆ కలర్ ఏదైతే ఉందో అదే కలరు ఈ 2 వాష్రూమ్స్ లోపల వాష్ ఏరియా అండ్ కిచెన్కి ఇదంతా ఒక సెక్షన్ ఒకే కలర్ ఉంటుంది. ఆర్ట్ గ్యాలరీ సపరేట్గా మొత్తం complete black and teak wood theme అనుకుంటున్నాం. సో వాల్స్ మొత్తానికి బ్లాకే వేస్తున్నాం. మీరు ఏదైనా కొత్త టీవీ కొన్నప్పుడైనా సరే, లేదా కొత్త ఫోన్ కొన్నప్పుడు అయినా సరే దాని డిస్ప్లే చెక్ చేయాలంటే బ్లాక్తో ట్రై చేయండి. ఎందుకంటే బ్లాక్ నీట్గా కనిపించిందా ఫోన్ కానీ టీవీ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా. ఇక్కడ మీరు చూస్తే ఈ వైట్ మీద బ్లాక్ ఒక్క కోట్తో ఆపేయవచ్చా అంటారు, కానీ 2 కోట్స్ వేసుకుంటే చిన్న చిన్న పట్టీలు కానీ బ్రష్ లైన్స్ కానీ ఏమైనా ఉంటే 2 కోట్లు ఈజీ కవర్ అయిపోతుంది. కొంచెం మెటీరియల్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే రెగ్యులర్ పెయింట్ లాగా మనం కొంచెం పలుచగా వేస్తే అవ్వదు, చాలా మైల్డ్ తిక్క వేయాలి. అంత తిక్కు వేస్తే తప్ప వైట్ మీద బ్లాక్ రాదు. ఇప్పుడు మీరు ఒకసారి చూసుకోండి ఆ బ్లాక్ అండ్ వైట్కి ఆ డిఫరెన్స్ ఏదైతుందో. డిఫరెన్స్ కోసం అక్కడ నా బ్యాగ్ పెట్టాను. ఆ బ్యాగ్ ఉన్న బ్లాక్, ఆ వాల్ మీద ఉన్న బ్లాక్ యాజ్ it is ఒకేలా ఉంది. ఫోన్లో చూసిన అలాగే ఉంది అండ్ మేము లైవ్లో చూసిన మాకు అలాగే ఉంది. ఇది ఇక్కడ జూబ్లీహిల్స్లో అయిన work. Next video full video work అంతా అయిన తర్వాత ఇంకోటి పెడతాను. అంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. టాటా బాబాయ్, నమస్తే.